మన విరోధి అయినటువంటి అపవాది వెతుకుతాడంట. ఇందాక మనం అపవిత్రాత్మ ఏం చేస్తుంది అక్కడది? వెతుకుచూ ఉన్నది. ఏ ఇంటిలో దూరదామా అని చెప్పేసి వెతుకుచూ ఉందన్నమాట. అయితే అన్ని ఇళ్లలో దూరగలదా అంటే దూరలేదు. ఏ ఇల్లు అయితే బలహీనంగా ఉంటుందో, ఏ ఇల్లు అయితే ఆత్మస్థితిలో సరిగ్గా కట్టబడుకోకుండా ఉంటుందో, ఏ ఇల్లు అయితే ప్రార్థన లేకోకుండా ఉంటుందో, ఏ ఇల్లు అయితే దేవుని యొక్క మాటగా లోబడుకోకుండా జీవిస్తూ ఉంటారో ఆ ఇళ్లను అపవాది ఏం చేస్తాడనమాట, చాలా సులువుగా, చాలా సులువుగా ఆ ఇంటిలో ప్రవేశిస్తాడన్నమాట. ఇక్కడ అపవాది యొక్క తంత్రములను మనం ఆలోచన చేసినప్పుడు వాడు ఇటు అటు ఎందుకు తిరుగుతాడంటే, ఎవరిని నాశనము చేద్దామా అని, ఎవరిని మృంగుదునా అని, ఎవరిని తన వశములోనికి తీసుకోవాలా అని చెప్పేసి తను ఇటు అటు తిరుగుతాడన్నమాట.